ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు ఖమ్మంలో ఆటో డ్రైవర్లకు పోలీసులు మరియు ఇతర శాఖల అధికారులు కలిసి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కంభం సిఐ మల్లికార్జున, ఆర్టీఓ మాధవరావు పాల్గొని ఆటో డ్రైవర్లకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించి జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాల్సిన అవసరం గురించి వివరించారు. ఆటోకు ఇన్సూరెన్స్ తప్పనిసరిగా ఉండాలని, ఆటో నడిపే వ్యక్తి వద్ద చట్టపరంగా ఆమోదించిన డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలన్నారు. అలాగే పరిమితికి మించి ప్రయాణికులను ఆటోలో తరలించరాదని హెచ్చరించారు. అసాంఘిక కార్యకలాపాలకు ఆటోలను ఉపయోగించరాదని, అనుమానిత వ్యక్తులు గమనిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. రోడ్డు ప్రమాదాల నిర్వహణకు ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు సిఐ మల్లికార్జున్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం, బేస్తవారపేట, అర్ధవీడు మండలాల ఎస్ఐలు Narasimharao, Ravindrareddy, Sudarshan, labour officer Balakasi, RTO Madhavarao, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడిపోతుంది. ఎవరన్నా ఒకరు యాక్సిడెంట్లో ఆ కుటుంబానికి సంబంధించిన కుటుంబంలోనో వాళ్ళు చనిపోవడం వల్ల ఆ కుటుంబం అంతా ఒక్కసారిగా రోడ్డు మీద పడే పరిస్థితి మనం గతంలో చూస్తున్నాం. యాక్సిడెంట్ జరిగిన విషయాలన్నింటిలో కూడా చూస్తుంటారు. మీరు కూడా ఒకసారి ఒక కుటుంబ పెద్ద యాక్సిడెంట్ చనిపోయిన తర్వాత ఆ కుటుంబం ఎట్లా ఉంటుందో ఒకసారి మీరు ఇమాజిన్ చేయండి. లేదా పాత కేసులు ఏమైనా ఒకటి జరిగిన ఒకసారి వాళ్ళ కుటుంబ పరిస్థితి చూడండి, చాలా బాధాకరంగా ఉంటుంది. ఇది ఒక ఎత్తు అయితే, రెండోది మనకి డ్రైవింగ్ లైసెన్సు అదేవిధంగా ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల ఒకవేళ పొరపాటున యాక్సిడెంట్ జరిగిన రోజు అది తోలే వ్యక్తి కానీ, ఆ బండిలో ఉన్న వాళ్ళు కానీ, లేదా మీరు పొరపాటున వేరే వాళ్ళు గుద్దితే వాళ్ళకి కానీ ఏదన్నా ఒక రూపాయి క్లెయిమ్ అవ్వాలన్నా, డబ్బులు రావాలన్నా కంపల్సరీగా మీకు లైసెన్స్, వ్యాలిడ్ లైసెన్స్ ఉండాలి. అంటే నాలుగు చక్రాల బండి ఎల్ఎంఈ తీసుకొని మీరు ఇప్పుడు ఆటో రిక్షా తోలుతానంటే కుదరదు కదా. అది నాలెడ్జ్ ఉంది అందరికీ.
లేదు సార్, ఇప్పుడు ఎల్ఎంఈ ఉంటే ఫోర్ వీలర్ అంటే త్రీ వీలర్ ఉంటుంది సార్. ఫోర్ వీలర్ ఇప్పుడు లైసెన్స్ ఇంతకుముందు ఆటో రిక్షా సపరేట్ ఉండే సార్. ఇప్పుడు ఎల్ఎంఈ ఫోర్ వీలర్.
ఇట్లాగా మీరు అనుకున్నట్టు ఎల్ఎంఈ ఉంటే నో ప్రాబ్లం. అదేవిధంగా టూ వీలర్ లైసెన్స్ పెట్టుకుని ఇట్లాగా త్రీ వీలర్లు ఫోర్ వీలర్ తోలకూడదు. వ్యాలిడ్ లైసెన్స్ అంటే దాని అర్థం అది ఆ సమాజం నుంచి డబ్బులు రావడానికి అవకాశం ఉంది. అట్లాగే ఇన్సూరెన్స్, బండికి కంపల్సరీగా ఇన్సూరెన్స్ ఉండాలి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటేనే కదా వాడికి ఏదన్నా వస్తుంది. కాబట్టి ఈ రెండు మీకు అవగాహన కలగాలని ఒకసారిగా వార్నింగ్ కూడా అనుకోండి.
కొద్ది పైకి, కొద్ది పైకి అను.
ఇవాళ దాకా ఓకే, రేపటి నుంచి మేము చెక్ చేసినప్పుడు ఆ బండికి ఇన్సూరెన్స్ లైసెన్స్ లేకపోతే మాత్రం ఫైన్లు విపరీతంగా పడతాయి. ఫైన్లు అన్ని కూడా మారాయి. గతంలో చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు ఇన్సూరెన్స్ లైసెన్స్ లేకపోతే 10,000 ఫైన్, లేదా ఇన్సూరెన్స్ లేకపోతే 10,000. ఇప్పుడు ఒకసారి ఒకరికి మీరు 10,000 రేపు ఎస్ఐ గారు నేను కానీ వేస్తే మీకు బాధ, కానీ ఇక్కడ ఉండదు కదా. ఒక మీటింగ్ అరేంజ్ చేసి 3 మండలాల నుంచి మనం పిలిపించి ఇంత చెప్పిన తర్వాత కూడా లేకపోతే మనం మీకు బాధ అట్లాగే లైసెన్స్ ఎవరికైతే లేదో మీరందరూ కానీ ఇప్పుడు కానీ ఒకటి రాసిస్తే ఆ ఎంఏ గారికి ఇచ్చి, ఎంఏ గారిని కూడా మేము రమ్మంటాం జరిగింది. ఆ ఎంఏ గారికి చెప్పి వాళ్ళకి లైసెన్స్ ఇప్పించే ఏర్పాటు కూడా చేస్తాం.